అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతు సోదరులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పిందనమాట. సో మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి డబ్బులు అనేవి అయితే జమ చేయబోతుందండి. సో ఎప్పుడు జమ చేస్తారో ప్రతిదీ కూడా ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందామండి. ఈ వీడియోనైతే ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు అయితే చూడండి. సో మనకి ఎన్నికల్లో అయితే హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. సో మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి ఏటా ఇరవై వేల రూపాయలు అనేవి అయితే ఇస్తామని తెలిపేసి అయితే అన్నారు. అయితే దీనికి సంబంధించి గాను మీకు ముందుగా చెప్పినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు అనేవి అయితే విడుదల చేయబోతుంది. సో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం తరపున సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారన్న దానిపై చాలామందికి సందేశం అయితే ఉందన్నమాట. ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందామండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మేము ముందుగా తెలుసుకోగలుగుతారు. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
సో మీకు ముందుగా చెప్పినట్లనే ఈ ఎన్నికల్లో అయితే హామీ అయితే ఇచ్చింది కదా రాష్ట్ర ప్రభుత్వం అయితే, మనకి ఏటా ఇరవై వేల రూపాయలు అనేవి అయితే విడుదల చేస్తామని తెలిపేసి అయితే అంది. అందులో మీకు ముందుగా చెప్పినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం తరపున పద్నాలుగు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు అనేవి అయితే విడుదల చేయడం పోతుందండి. దీనికి సంబంధించి గాను ఏటా మనకి ఏడు వేల ఎనిమిది రూపాయలు చొప్పున అయితే విడుదల కానున్నాయన్నమాట. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు జమ చేస్తారన్న దానిపై చాలామందికి సందేశం అయితే ఉందన్నమాట. ఇక్కడ కూడా ఏంటంటే మనకి ఈ యొక్క నిధులు కేటాయించడంపై అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే అంచనా అయితే వేసిందండి. సో మనకి ఈ యొక్క నిధులు కేటాయించడానికి నాలుగు వేల ఐదు వందల కోట్లు అవసరం అవుతాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆలోచిస్తుందన్నమాట. సో మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం సంబంధించి వెంటనే డబ్బులు విడుదల చేయాలన్న దానిపై అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఎందుకంటే ఎన్నికల్లో అయితే హామీ ఇచ్చి ఇప్పటికే చాలా నెలలు పూర్తిగా వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఈ హామీ నెరవేర్చాలని చెప్పేసి కేంద్ర మనకి ఇక్కడ రాష్ట్ర బడ్జెట్లో కూడా మనకి ఇక్కడ నిధులు కేటాయించడం అయితే జరిగిందనమాట. సో దీనిపై కూడా మనకు త్వరలో నిధులు విడుదల చేసే అవకాశం ఉందండి. దీనిపై కూడా మనకు త్వరలో అధికార ప్రకటన అయితే రానుందన్నమాట. సో మనకి ముఖ్యంగా ఏ అధికారిక ప్రకటన వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.